సిరి ఒక దేవత. స్వర్గంలో ఉన్నప్పటికీ సిరి మానవుల కష్టాలను చూసి విలవిలలాడుతుంది. అలా ఒకరోజు మేఘాల మీద నడుస్తూ భూమిలోకి చూస్తుంది. అప్పుడు ఆదిని చూస్తుంది. ఆది ఒక మానవుడు, కష్టకాలంలో ఉన్న కళాకారుడు. ఆది రాత్రి దీపం వెలుగులో బొమ్మ వేస్తూ కష్టపడుతూ ఉన్నాడు. తన కలలకై పోరాడుతూ ఉన్నాడు. ఆది కళల ప్రదర్శనలో విఫలమవుతాడు. సిరి ఆదిని తీక్షణంగా చూస్తుంది. అతని కష్టాలు చూసి సిరి అతని దగ్గరికి మానవ రూపంలో వస్తుంది. ఆమె ఆది పక్కన కూర్చుంది. కానీ అతను చూడలేదు. కానీ ఒక చల్లటి గాలి తాకుతుంది. అప్పుడు ఆది ఆమెను చూస్తాడు. కానీ ఆమె దేవత అని అతను తెలుసుకోలేడు. ఆమె అతనికి సహాయం చేస్తుంది. అతనిని ఒక చిత్రకారుడిగా ప్రపంచం గుర్తించేలా చేస్తుంది. ఇద్దరి మధ్య స్నేహం ప్రేమగా మారుతుంది. కానీ సిరి దేవత కావడం వలన ఆది ప్రేమను తిరస్కరిస్తుంది. దానితో ఆది చాలా బాధపడతాడు. క్రమంగా సిరి తన భగవద్గుణాలను పక్కన పెట్టి ఆది ప్రేమను అర్థం చేసుకుంటుంది. కానీ దేవతగా ఉండటం వల్ల ఆ ప్రేమను కొనసాగించడానికి ఆమెకు అవకాశం ఉండదు. ఆది సిరిని ముద్దాడబోయే సమయంలో సిరి వెలుగుగా మారిపోతుంది. ఆది అది చూసి ఆశ్చర్యపోతాడు. అప్పుడు నువ్వు ఎవరు అని అడుగుతాడు. సిరి నేను ఒక దేవతను అని చెప్తుంది. స్వర్గం నుండి నిన్ను చూసి నీకు సహాయం చేయడం కొరకు వచ్చాను అని చెబుతుంది. ఆది చేతిని ఆమె వైపు చాపగా ఆమె నెమ్మదిగా వెలుగులో మారిపోతూ సిరి ఒక తారగా ఆకాశంలో ఎప్పటికీ అతనిని చూడగలుగుతుంది. ప్రేమకు దైవత్వం లేదు, మానవత్వం లేదు. ప్రేమే స్వయంగా దైవత్వం గలది.